హలో అండి, welcome back to our channel M and B vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారండి, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ కాకుండా నేను కొన్ని టిప్స్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేస్తున్నాను. అలాగే నిన్న కూడా నేను కొన్ని టిప్స్ అన్నీ కూడా షేర్ చేశాను, చాలా ఉపయోగపడుతుంటాయి. మీరు ఎవరైనా చూడకపోయి ఉంటే నిన్నటి వీడియో కూడా చక్కగా చూసేయండి. అండ్ ఇది కూడా టిప్సే అనమాట. సో ఈ రోజుటి వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి ఇట్లాగా మనము ఏమన్నా పిండివి ఇట్లాగా జల్లించుకుంటూ ఉంటాం కదా, ఎస్పెషల్లీ మనము ఏదన్నా పురుగు పట్టినప్పుడు, లేదు అంటే కొంచెం ఇసుకగా ఇసుక ఉంది అని అనిపించినప్పుడు ఇట్లాగా పిండి జల్లించుకునేటప్పుడు మనం నార్మల్గా ఇట్లా జల్లించుకుంటూ ఉంటే చూసారా, మనం పే ప్లేట్ కానీ బేషన్ కానీ ఏమి పెట్టుకున్నా కానీ చుట్టూరు ఇట్లాగా పడిపోతూ ఉంటుంది. ఇది క్లీన్ చేసుకోవడానికి తర్వాత ఒక అరగంట టైం పడుతుంది. ఎంత టైం పట్టిద్ది, ఎంత చిరాకేసిద్ది మనందరికీ తెలిసిన విషయమే. అందుకే ఇట్లాగా సింపుల్గా ఒక ట్రిప్ ఒక టిప్ చెప్తున్నాను. ఇట్లాగా మీరు ఏవైతే జల్లించుకోవాలి అనుకుంటున్నారో ఇట్లాగా ఒక గ్లాస్లోకి వేసేసుకొని కింద ప్లేట్ పెట్టుకొని నేను చూపించినట్లుగా మీరు కనుక చేస్తే చూసారా, అసలు చుట్టూరు పడనే పడదు. మీరు ఎక్కడైతే ఇట్లాగా రబ్ చేస్తూ ఉంటారో అక్కడే పడుతుంది. సో చుట్టూరు అన్నా కానీ సరే ఇది ప్లేట్ దాటి వెళ్ళదనమాట. ఇట్లాగా నీట్గా చేతికి డస్ట్ అంటకుండా చుట్టూరు ప్లేట్ చుట్టూరు పడకుండా నీట్గా ఇట్లా చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకోవటం వల్ల టైం సేవ్ అవుతుంది, అలాగే మన శ్రమ కూడా ఎక్కువగా ఉండదనమాట, ఈజీగా అయిపోతుంది అనమాట పని. సరే, మొత్తం తీసేసిన తర్వాత కూడా అసలు ఎక్కడ చుట్టూరు పడినదే లేదు. ముందైతే ఎంత డస్ట్ పడిందో చూశారు కదా, అసలు ఇది ప్లేట్ దాటి కాదు కదా, ప్లేటు చుట్టూరు కూడా పడలేదు. ఇట్లాగా పిండులు ఏవైనా కానీ మనం సింపుల్గా ఇట్లాగా జల్లించుకోవచ్చు అనమాట. మీకు ఈ టిప్ నచ్చితే ఫాలో అయిపోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము గోధుమ పిండి లేదు అంటే మైదా పిండి ఇట్లాంటివి ఏమన్నా కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాం కదా ఎక్స్ట్రాగా మిగిలిపోయినప్పుడు. నేనైతే రెగ్యులర్గా చపాతీ చేసుకుంటూ ఉంటాం కాబట్టి నాకు ఇట్లాగా పిండి ముద్ద అనేది మిగులుతుంది. ఇట్లాగా మిగిలినప్పుడు చాలామంది గిన్నెల్లోనో లేదంటే మూత లేని బాక్సుల్లోనో పెట్టి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. అది నెక్స్ట్ డేకి ఏమవుతుందంటే పైన ఒక లేయర్ లాగా గట్టిగా అయిపోతూ ఉంటుంది. అది అస్సలు బాగోదు చేసుకోవటానికి, పిండి వేస్ట్ అయిపోతుంది, అలాగే మన టైము వేస్ట్, డబ్బులు వేస్ట్ అయిపోతుంది. ఇదిగోండి, రెండు మూడు రోజులు కాదు కదా, వారం రోజులైనా సరే ఈ పద్ధతిలో పెట్టుకుంటే గోధుమ పిండి అస్సలు పాడవదు. మీరు ఏ బాక్స్లో అయితే పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ బాక్స్కి చుట్టూరు కూడా ఆయిల్ రాసేయండి. ఆ తర్వాత పిండి ముద్దను పెట్టుకొని పిండి ముద్ద పైన కూడా ఆయిల్ని అప్లై చేసి మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారు అంటే ఒక వారం పాటు పాడైపోకుండా ఉంటుంది. ఇది ఎయిట్ ఎయిటర్ కంటైనర్లో పెట్టాలి, అంటే ప్లాస్టిక్ బాక్స్, స్టీల్ బాక్స్, ఇట్లా గాజుది ఏదైనా పర్లేదు, కానీ మూత గట్టిగా ఉండాలి, అప్పుడు మాత్రమే ఫ్రెష్గా నిలువ ఉంటుందన్నమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక టిప్పు, మనము షెల్ఫ్లు క్లీన్ చేసేటప్పుడు లేదు అంటే చిన్న చిన్నవి సామాన్లు చిన్న చిన్న స్పేస్లో క్లీన్ చేయాలి అంటే మన ఫింగర్స్ పట్టక అక్కడ క్లీన్ చేయకుండా చాలా డస్ట్ ఉండిపోతూ ఉంటుంది కదా. అందుకోసమే నేను ఇట్లాగా ఒక చిన్న బ్రష్ని తయారు చేస్తున్నాను. అయితే మనము రోజు బ్రష్ చేసుకునే టీత్ బ్రష్ ఉంటుంది కదా, అవి పాడైపోయినప్పుడు మనం పడేస్తూ ఉంటాము. ఒకటి రెండు వంటగదిలో పెట్టుకున్నాము అంటే చిన్న చిన్న వస్తువులు క్లీన్ చేసుకోవడానికి చాలా ఉపయోగపడతాయి అన్నమాట. మెయిన్గా అయితే ఇదిగోండి ఇట్లాగా నేను చూపించినట్లుగా పైన ఉండే బ్రష్ని చాకును కొంచెం వేడి చేసి కట్ చేశారు అంటే ఈజీగా కట్ అయిపోతుంది. ఆ తర్వాత నేను చూపించినట్లుగా వాటిని అంటించేసేయండి. లైట్గా కాల్చి అంటించాము అంటే ఈజీగా అంటుకుపోతుంది. ఆ తర్వాత మెయిన్గా నేను రెగ్యులర్గా కీబోర్డ్ ఇవన్నీ యూజ్ చేస్తూ ఉంటాను కాబట్టి సిస్టమ్ దగ్గర ఇది క్లీన్ చేసుకోవటానికి ఉపయోగిస్తున్నాను. నార్మల్గా అయితే ఒక క్లాత్ పెట్టి నేను పైన డస్ట్ అంతా క్లీన్ చేస్తా, కానీ ఇట్లాగా కీస్ చుట్టూరు ఇట్లాగా బటన్స్ చుట్టూరు కూడా క్లీన్ చేయాలంటే కష్టంగా ఉంటుంది. అదే ఈ బ్రష్తో అయితే ఈజీగా అయిపోతుంది. అలాగే మనం షెల్ఫ్ల దగ్గర ఇట్లాగా చిన్న చిన్న సందుల దగ్గర ఫింగర్స్ పెట్టి క్లీన్ చేయాలంటే కష్టం కదా, అలాంటి అప్పుడు ఇదిగోండి ఇట్లాగా బ్రష్ పెట్టి క్లీన్ చేశారంటే ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇదిగోండి ఇక్కడ అంతా కూడా మనం ఫింగర్స్ పెట్టి క్లీన్ చేయలేము కాబట్టి ఇక్కడ అంతా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట, ఎటువంటి డస్ట్ ఉన్నా కానీ. నాకు ఈ టిప్ నచ్చి నేను మీతో షేర్ చేసుకున్నాను, మీకు కూడా ఉపయోగపడుతుంది అంటే చక్కగా దీన్ని తయారు చేసుకుని వంటగదిలో పెట్టుకున్నారు అంటే చాలాసార్లు వాడుకోవచ్చు. ఇంకొక టిప్ ఏంటి అంటే ఇదిగోండి మన ఇంట్లో స్టీల్ డబ్బాలు ఒకటికి పది ఉంటాయి కాబట్టి వీటి మీద మనము రకరకాల సరుకులన్నీ పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి వీటి మీ వీటి లోపల ఏమున్నాయి అని ప్రతి దానికి మూత తీసి చూడాలి అంటే కష్టం కాబట్టి నేను ఇట్లాగా డబ్బాల మీద మార్కర్తో ఇట్లాగా స్కెచ్తో రాసుకుంటా అనమాట.
మనము.
అవి పోవు అనుకుంటారేమో, మనం నెక్స్ట్ టైం ఏదన్నా సబ్బు పెట్టి స్క్రబ్బర్ పెట్టి క్లీన్ చేశారంటే ఈజీగా పోతుంది. మళ్ళీ మనం సరుకులు మార్చుకున్నప్పుడు వేరే పేర్లన్నా రాసుకోవచ్చు. ఆ తర్వాత ఇట్లాగా మనం సరుకులు తెచ్చుకుంటూ ఉంటాం కదా, నేనైతే కందిపప్పులు మీ అందరికీ చెప్తూనే ఉంటాను, నన్ను డైలీ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. నేను కందిపప్పు ఇలాంటివి ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాను అనమాట. ఒకేసారి ఇట్లాగా ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు మనం కందిపప్పు స్టోర్ చేయాలి అంటే చాలా కష్టము, ఎందుకంటే అవి తొందరగా పాడైపోవటము, పురుగు పట్టడము ఇట్లాగా జరుగుతూ ఉంటుంది. అందుకే నేను కందిపప్పును తెచ్చుకున్నప్పుడల్లా కూడా ఇట్లాగా బాండీలో వేసి లైట్గా ఫ్రై చేసుకొని పెట్టుకున్నారనుకోండి, ఒకటి ఫస్ట్ టిప్ దాంట్లో పురుగు పట్టదు. అలాగే మనము పప్పు చేసుకునేటప్పుడు ప్రతిసారి కొంచెం కొంచెం వేయించుకొని పప్పు చేయాలి, సాంబార్ చేయాలి అంటే కష్టము. కొంతమంది వే అంటే ఇట్లాగా వేడి చేయరనుకోండి, ఇట్లాగా వేయించుకోరు. నేను మాత్రం వేయించుకుంటానండి, ఎందుకంటే మా ఇంట్లో పెద్దవాళ్ళు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే ఇట్లాగా వేయించుకొని పెట్టుకున్నారు అంటే చక్కగా ఇవి టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, పురుగు పట్టదు, అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా రాదు. ఇట్లాగా స్టోర్ చేసేసుకున్నారనుకోండి చాలా పాటు ఉంటాయన్నమాట. అలాగే దీంట్లో ఒక బిర్యానీ ఆకును కూడా వేస్తున్నా, బియ్యంలో వేస్తా, ఇట్లాగా పప్పుల్లో, పెసరపప్పులో మినపగుళ్ళో ఇట్లాగా వేసి పెడతా అనమాట. అవి పాడైపోకుండా పురుగు పట్టకుండా ఉంటాయి. అలాగే మంచి స్మెల్ ఫ్లేవర్ కూడా వస్తూ ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఎప్పటికప్పుడు నేను మూతలను తీసినప్పుడల్లా కూడా తడి గుడ్డ పెట్టి నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్నారనుకోండి, షెల్ఫ్లు నిన్ననే క్లీన్ చేశారు, ఈ సామాన్లన్నీ నిన్ననే తోమారు అన్నంత షైనింగ్గా మెరుస్తూ నీట్గా కనిపిస్తుందన్నమాట. ఎప్పటికప్పుడు తుడుచుకొని పెట్టుకుంటే మనకి నెలవారీ పనులు చేసుకునేటప్పుడు ఇవన్నీ చాలా సులువుగా అనిపిస్తాయి. నేనైతే ఇట్లాగే చేస్తూ ఉంటానండి. ప్లాస్టిక్ డబ్బాలు ఎట్లాగో జిడ్డు పడుతూ ఉంటాయి, కానీ ఈ స్టీల్ డబ్బాలను మనం కొంచెం వాటర్ పోసి క్లీన్ చేశారు అంటే చక్కగా నీట్గా షైనింగ్ లాగా మెరుస్తూ ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత ఇంకొక టిప్ ఏంటి అంటే, చాలామందికి ఎలుకలు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి కదండి. సో ఎలుకలు వస్తున్నాయి కన్నాల్లో నుంచి లేదంటే బయట నుంచి గేటు దగ్గర నుంచి వస్తున్నాయి అని అనుకుంటూ అనుకునే వాళ్ళకి ఉంటారు చూడండి, వాళ్ళకి ఇదొక చిన్న టిప్ అనమాట. అయితే ఎలుకలు అన్నము పునుగులు ఇలాంటివి బాగా తింటాయి కాబట్టి ఈ అన్నంలో కొంచెం బేకింగ్ సోడా అలాగే విమ్ము లిక్విడ్ని వేశారు అంటే అవి తినటానికి దగ్గరకు వచ్చి ఇవి స్మెల్ చూసి వెళ్ళిపోవటమో లేదంటే ఇవి తిన్నప్పుడు అవి చనిపోవటమో జరుగుతూ ఉంటాయి. కాబట్టి చక్కగా వీటిని ఇట్లాగా పెట్టారు అంటే ఎలుకలు మీ చుట్టూరు మీ ఇంటి చుట్టూరు ఇంకా తిరగకుండా ఉంటుందన్నమాట. ఈ స్మెల్కి అవి వెళ్ళిపోతాయి వెనక్కి. ఈరోజు టిప్స్ అవన్నమాట అండి. మీకు ఏ ఒక్క టిప్ నచ్చినా నాకు కమెంట్ చేయండి, అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. ఇంతటితో వీడియో అయిపోయింది అనుకుంటున్నారేమో, కాదు, ఒక మంచి రెసిపీని నేను మీతో షేర్ చేస్తున్నాను. చాలామంది బజ్జీలు వేసుకోవటం అంటే చాలా ఇష్టము, కానీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు శనగపిండి తినాలి అంటే చాలా భయము. వాళ్ళకి ఎంత ప్రాబ్లం ఉంటుందో భరించే వాళ్ళకి మాత్రమే తెలుసు. ఈరోజు వాటన్నిటికీ చెక్ పెట్టేస్తూ మీరు టేస్టీగా హెల్తీగా బజ్జీలు తినాలి అంటే ఇట్లాగా మినపగుళ్ళని ఒక మూడు గంటల పాటు బాగా నానపెట్టండి. ఆ తర్వాత బాగా గ్రైండ్ చేసుకోండి, సాఫ్ట్గా ఉండాలన్నమాట. మిక్సీలో వేస్తే కన్నా కానీ ఇంకా గ్రైండర్లో వేస్తే ఇంకా మృదువుగా వస్తుంది కాబట్టి గ్రైండర్లో మిక్సీలో ఏదైనా పర్లేదు. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులోకి నేను కొంచెం శనగపిండిని వేశాను. మీ ఆప్షనల్ శనగపిండి కానీ బియ్యపిండి కానీ కొంచెం క్రంచీనెస్ కోసం అంతే. ఆ తర్వాత దీంట్లో కొంచెం సోడా ఉప్పు, సాల్ట్, కొంచెం కలర్ కోసం పసుపును వేశాను. ఇట్లాగా బాగా మిక్స్ చేసుకోండి. మీకు కావాలి అనిపిస్తే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి, లేదు అంటే అవసరం లేదు. ఇట్లాగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో నేను కొంచెం వామును కూడా వేసి మిక్స్ చేస్తున్నాను. ఇట్లాగా తినటం వల్ల చాలామందికి బజ్జీలు అంటే ఎంత ఇష్టమో ఎంత ప్రాణమో నాకు తెలుసు. సో వాళ్ళందరికీ ఈ ప్రాబ్లం లేకుండా చక్కగా హ్యాపీగా తినేయవచ్చు. మన మనం మినపపిండి తింటే మనకేం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండదు కాబట్టి చక్కగా ఇది చేసుకోండి. ఇప్పుడు నేను ఈ మిర్చి బజ్జీ తీసుకున్నాను. ఇది పెద్దగా ఘాటు ఉండదు కాబట్టి నేను ఇట్లాగా మధ్యలోకి ఘాటు పెట్టేసి దీంట్లో టమాటా పచ్చడిని స్టఫ్ చేస్తున్నాను. మీ ఇష్టము, టమాటా పచ్చడి లేదు అంటే పుదీనా పచ్చడి ఏది పెట్టుకున్నా బాగుంటుంది. లేదు మేము వామ్ పిండి పెట్టుకుంటామన్నా కానీ మీ ఇష్టము. సో ఇది పెద్దగా ఘాటు ఉండదు, మంట ఉండదు కాబట్టి నేను స్పైసీనెస్ కోసం ఇట్లాగా టమాటా పచ్చడిని అయితే స్టఫ్ చేస్తున్నాను. ఇట్లాగా పచ్చడి మొత్తం స్టఫ్ చేసేసుకొని అన్నిట్లోకి ఇదిగోండి, మీరు బజ్జీ కన్సిస్టెన్సీ లాగా కొంచెం వాటర్ పోసి కలుపుకోవచ్చు, లేదు అంటే బాగా మిక్స్ చేసుకున్నా కానీ సాఫ్ట్గానే వస్తుంది. ఇప్పుడు ఈ బ ఈ మిర్చీస్ అన్నిటిని కూడా ఇట్లాగా బాగా డిప్ చేసేయండి. దీనికి ఎక్కువ పిండిని మనం పట్టించాల్సిన అవసరం లేదు. కొంచెం పిండి పట్టించినా కానీ ఇది బాగా కుక్ అయిపోయి లావుగా అయిపోతాయి అన్నమాట. ఇదిగోండి, ఇంకా బజ్జీలన్నిటినీ వేసేసుకొని ఇంకొక మెయిన్ థింగ్ మీరు గుర్తు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే ఈ పిండిని బాగా పట్టించండి. మిర్చికి ఎక్కడ కూడా గ్యాప్ ఉండకూడదు. గ్యాప్ ఉంది అంటే పచ్చడి కొంచెం తడిగా ఉంటుంది కాబట్టి ఆ పచ్చడి బయటకు వచ్చిందంటే ఆయిల్ అంతా పాడైపోతుంది. అది మెయిన్గా గుర్తుంచుకోవాల్సిన పాయింట్. ఇదిగోండి, ఇంకా ఎర్రగా వేగినాయి కదా, చూడటానికి అచ్చం శనగపిండి బజ్జీలాగే ఉంటుంది. మీరు చెప్పేదాకా తెలీదు ఇది మినపపిండితో చేశారని. మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. డెఫినెట్గా ఒక్కసారి ట్రై చేసి చూడండి. సో చూశారు కదండి ఈ రోజుటి రెసిపీ అలాగే టిప్స్. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.